హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను 10 నిమిషాల్లో అయిపోయే అరటికాయ ఫ్రై చూపించిపోతున్నానండి. దాన్ని చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా నేనైతే ఒక పెద్ద అరటికాయనైతే ఇలా ముక్కల కింద కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని వాటర్లో వేసి దానిలో ఉప్పు కొంచెం, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా క్లీన్ చేసుకున్నానండి. అవి అలా అయిన తర్వాత మనము మందపాటి కళాయి అయితే తీసుకొని నేనైతే వాటర్ లేకుండా అరటికాయలు మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను కళాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ మొత్తం బాగా వేడెక్కాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అరటికాయ ముక్కల్ని కాస్త ఒక 2 నిమిషాలు అయితే అలా వేగనివ్వాలి, అప్పుడే గరిటె పెట్టకూడదు. సో నేను ఒక 2 నిమిషాలు అయితే దాన్ని అలా ఫ్రై అయ్యేటట్టు చూసుకున్నానండి. సో ఇప్పుడు మనము ఒక 2 నిమిషాలు అలా వదిలేసాం కదా. సో అప్పుడు నేను కలుపుతున్నాను మొత్తాన్ని. ఆల్రెడీ మనము పసుపు అనేది వేసుకున్నాము. ఒకవేళ మీరు మళ్ళీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే ఇంకా వేయటం లేదు. సో ఇప్పుడు నేను ఇలా కలుపుకున్న తర్వాత నేను మినిమం ఒక 5 to 6 minutes అయితే నేను వాటిని అలాగే మగ్గించానండి. నేనైతే మూత పెట్టేసి అలా మగ్గించుకున్నాను. ఇంకొక సైడ్ నేనైతే రసం పెట్టుకున్నాను. అలానే మగ్గించుకుని మూత పెట్టేసుకొని 5 to 6 minutes అండి నేనైతే మగ్గించుకున్నాను అలాగే. ఎందుకంటే ఇప్పుడు మగ్గించుకుంటేనే బెటర్, తర్వాత మనం కారం ఉప్పు వేసుకున్న తర్వాత అది కారం అనేది మాడిపోతూ ఉంటుంది కాబట్టి ఫ్లేవర్ అనేది పోతుంది. సో ఇప్పుడే నేను ఫ్రై చేసుకున్నాను బాగా. ఒక 6 నిమిషాల తర్వాత తీసుకుంటే కాస్త బాగా మగ్గింది. సో ఇప్పుడే నేను కారం, ఉప్పు, గరం మసాలా కూడా వేసుకున్నానండి. వేసుకొని మొత్తంగా నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ముందుగానే ఒక 3 పచ్చిమిర్చిలు అయితే కట్ చేసుకున్నాను. ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక 2 to 3 minutes అయితే నేను ఇలా ఫ్లేమ్ తగ్గించుకొని బాగా మగ్గేటట్టుగా చూసుకున్నానండి. ఫ్రై అయింది, బాగా ఫ్రై అయింది. ఇదైతే చాలా బాగా వచ్చిందండి. నేనైతే నిజం చెప్తున్నా, నేను తినే చెప్తున్నాను మీకు. ఇలా మీరు రైస్ విత్ రసం అండి, రసము రైస్ ఈ ఫ్రై కూడా తింటే సూపర్ ఉన్నదండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ఇలాగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. నేనైతే 10 నిమిషాల్లో మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ విధంగా మీకు ఎప్పుడైనా కొంచెం వంట చేయడం ఇబ్బందిగా ఉన్నప్పుడైతే ఇలాంటివి ఏవైనా అరటికాయలు ఉంటే ఫ్రై ఈ విధంగా చేసుకోండి. చాలా ఈజీగా, ఏమీ వేయవసరం లేదు, పెద్ద పెద్ద సామాన్లు కూడా అవసరం లేదండి. జస్ట్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.